అయితే మీరే ఉండాలి కదా అని వాళ్ళ క్వశ్చన్. ఉదాహరణకి వాళ్ళే ఎవరైతే నేను క్వశ్చన్ అడిగారో వాళ్ళే. మీకు ఉదాహరణ చూడండి, ఎక్కడా కూడా క్రైస్తవాన్ని ఇస్లాంని ఎవరు పరిశీలించి తీసుకోరు, పరిశోధించి కూడా తీసుకోరు. ఇక్కడ లేని అక్కడ ఏం ఉండదు కదా నాన్న. కావాలంటే చెక్ చేయండి. By force, by sword, by fear they increase. చెప్పమని చెప్పండి, ఎక్కడన్నా ప్రపంచంలో పాకిస్తాను రక్తం చుక్క చిందించకుండా పుట్టిందని చెప్తారా జోకు? మౌనం. ఇలా అన్నప్పుడు వాళ్ళు తిప్పాలని అర్థం. చెప్పండి, కత్తితోనే కదా.
చెప్పలేరు.
లక్షల మందిని చంపితే పాకిస్తాన్ వచ్చింది, అదేనా? ఆఫ్ఘనిస్తాన్, అంతకుముందేంటి గాంధార దేశం. మీ ఇన్ని మాటలు ఎందుకు? ఎడారి దేశంలో తవ్వకాల్లో దొరికింది. ఏం దొరికింది? 8000 సంవత్సరాల సూర్య దేవాలయం దొరికింది. అలా ఎవిడెన్స్లు ఏమన్నా ఉంటే చూపించమను. Whether for Islam or Christianity if they have, can you చూపించగలరా? హార్డ్లీ 2000 సంవత్సరాల లోపే. మరి మనము వేలు లక్షలు, అర్థమైందా? వాళ్ళు పెరిగారంటే పెరుగుతారు, ఎందుకు పెరగరు? కత్తి వాడతారు, పదవి వాడతారు, ఆక్రమిస్తారు. పోనీ అడగండి, how Islam enter into India కొట్టండి పోనీ. మళ్ళీ మళ్ళీ ఈ క్వశ్చన్ పూర్తి. క్రిస్టియానిటీ ఎలా వచ్చింది దేశానికి?
బ్రిటిషర్స్ ద్వారా వచ్చింది.
పోనీ ఇంకో జోక్ చెప్పిన పోనీ. మాకు చిన్నప్పుడు మా దరిద్రం తెరిసా, అదే లెదర్ తెరిసా ఆవిడ ఉండేది కదా, అది మాకు పాఠం వచ్చింది. ఏదో ఆవిడ గొప్ప పుణ్యాత్మురాల్లాగా భారతరత్న. ఆవిడ కేవలం స్పష్టంగా చెప్పింది, some people thought I'm a social reformer but not, have a come on a mission. She did also, she convert lakhs. వాళ్ళకి ఏముంది? ఈ దేశాన్ని ఇస్లామయంగా చేయాలి, ఈ దేశాన్ని క్రైస్తవమయంగా చేయాలి. మనకు అలాంటి ఏం సేవ లేవుగా. సర్వే జన సర్వే జన సర్వే జన సర్వే జన మనం మాత్రం చెప్తాం ఇస్లాంని క్రైస్తవుని ఇలా చెప్పమని చెప్పు.
సుఖినో భవంతు. సుఖినో భవంతు. సుఖినో భవంతు. సుఖినో భవంతు.
ఇన్ని మాటలు ఎందుకు? ఇక్కడ ఎంతమంది ఉన్నారు? More than 20 people are there. మనం అందరం చెప్పగలం, ఒట్టేసి చెప్పగలం, దైవాన్ని ఏ పేరుతో అయినా కొలవచ్చు, అవునా కాదా?
అవును.
దైవాన్ని ఎలా అయినా పిలవచ్చు, అవునా కాదా? ఇది చెప్పనాలి? నో, నువ్వు మా షాప్లోనే కొనాలి, నేను ఆటో నేను చెప్పిన రేటుకి నా ఆటో ఎక్కాలి.
దీన్ని ఏమంటారు? మతోన్మాదమా కాదా?
మా దేవుని కొలాలి.
అవునా? అందుకని ప్రపంచమంతా వాళ్ళు కత్తి చేత వారి యొక్క ఆ తీవ్ర అభినివేశం వలన పెరిగారు.
కోట్ల మంది చంపి, కోట్ల మందిని చంపి.
అంత పెద్ద విషయం ఉంది. లక్షల కోట్ల మంది చంపితే పెరిగారు. అంత టాపిక్ ఉంది. పోనీ ప్రపంచ చరిత్ర చెక్ చేయండి, ఎక్కడైనా హిందూ దేశస్థులు, హిందూ మతం వాళ్ళు ఇంకో దేశాన్ని పుట్టించడం కానీ, ఇంకో దేశాన్ని చీల్చడం కానీ, ఇంకో దేశం మీద దండయాత్ర చేయడం కానీ చూపిస్తావా? మాకు నేర్పలేదురా నాయన, వాళ్ళకి నేర్పారు. పబ్లిక్లో నేను భగవద్గీత తెచ్చి, రామాయణం తెచ్చి ఇలా కూర్చుని, భాగవతం తెచ్చి ఇలా కూర్చుని, ఇందులో మానవత్వానికి వ్యతిరేకంగా ఏదైనా ఉంటే చింపడానికి రెడీ, ఆ పేజీ లేదా ఆ వాక్య కొట్టేయడానికి రెడీ. అలా బైబిల్ ఖురాన్ నిలబడద్దా? ఆల్రెడీ నేను ఛానల్లో ఛాలెంజ్ కూడా చేశాను, ఒక్కరు కూడా ఫోన్ చేయలే. పబ్లిక్ మనం అందరం హిందువులం, మనం చెప్పగలం మాకు మనుషులు ముఖ్యం. చెప్పగలమా లేదా?
చెప్పగలం.
మాకు మనుషులే ముఖ్యం చెప్పగలమా లేదా? ఇక్కడ భగవద్గీత పెట్టండి, ఇక్కడ ఖురాన్ పెట్టండి, ఇక్కడ బైబిల్ పెట్టండి, ఆ మూడిట్ల కంటే ప్రపంచంలో 700 కోట్ల మంది ముఖ్యం అని నేను చెప్పగలను. మీరందరూ చెప్పగలరు. ఈ మాట అని చెప్పండి,
Your neighbour అంతే.
చెప్పండి, చెప్తారా? దైవం అక్షరాల్లో బంధించబడతాడా? రామా అని 2 అక్షరాలు, శివ అని 2 అక్షరాలు, ఈశ్వర అని 3 అక్షరాలు, నారాయణ అని 4 అక్షరాలు, నమశివాయ అని 5 అక్షరాలు, ఓం నమో నారాయణ అని 8 అక్షరాలు, ఓం నమో భగవతే వాసుదేవాయ 12 అక్షరాలు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే 32 అక్షరాలు. ఇలా ఎన్ని నామాల్లో అయినా భగవంతుని పిలవచ్చు, కలవచ్చు, తలవచ్చు. మేము బొడ్డు కోసి పేరు పెట్టాం, నువ్వు ఆ పేరుతో పిలవాలి. మేము పెట్టాం పేరు కోసి బొడ్డు, లేకపోతే ఒప్పిస్తాం కోసి నీ head, will see your blood. ఏముందిరా రాడ్డు చెప్పండి. There is no God. That Abrahamic religions are fraud because they are mad. That's why you have to say right the rod. నిన్ను వాళ్ళని పొరుగు ప్రేమించు అంటున్నారు కదా, మరి ఇజ్రాయెల్ పక్కన చుట్టుపక్కల దేశాలను ప్రేమించేవాను, చుట్టుపక్కల దేశాలను ప్రేమించి ఆ తర్వాత మనకు ఉపన్యాసం అమ్మా.
వాళ్ళిద్దరు ఒకటి.
ఒరే, ఇప్పుడు మనం రాములవారి గుడికి వెళ్తున్నామా? రాములవారి గుడికి వెళ్తున్నామా? ఇంటికి వెళ్ళాక శివాలయానికి వెళ్తాం, అమ్మవారి గుడికి వెళ్తాం. రాములవారి గుడికి వెళ్ళిన వాళ్ళం వెంటనే మళ్ళీ శివుడి గుడికి వెళ్తాం, అమ్మవారి గుడికి వెళ్తాం, లేదంటే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాం. ఏ షట్, చాలా చోట్లకి వెళ్తాం కదా. అదే ఒక చర్చికి వెళ్ళినాను, ఇంకో చర్చికి వెళ్ళమా?
వెళ్దాం.
అక్కడ శవం ఎక్కడ శవమే కదా, ఎండిపోయిన శవం. No inspiration. శవం నుంచి ఇన్స్పిరేషన్ ఏంట్రా? పోనీ ఆ సినిమా చూసారా? సత్య హరిశ్చంద్ర సినిమా చాలా బాగుంటుంది. అలా గుళ్ళోకి వస్తూనే ఎంత బాగుంటుంది. హే చంద్రచూడ మదనాంతక శూలపానే, అద్భుతం కదా. ఇంకా రాముడు అలా వస్తుంటే లవకుశలో, ఆ లవకుశలు అలా చూస్తూ శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుమరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. అలా రాముని కీర్తిస్తుంటే కళ్ళలో నీళ్ళు రావట్లే. అది కదా జీవితం అంటే. ఎంత దివ్యమంగళ విగ్రహం అది. అటువంటి దివ్యమంగళ స్వరూపుణ్ణి ధ్యానించాలి, పూజించాలి, స్మరించాలి. శవాన్ని పూజించడం ఏమిట్రా?
మేకులు తెగొట్టబడినటువంటి.
నెక్స్ట్,
నెక్స్ట్ ఇప్పుడు మనం ఇంత కష్టపడి రామ మందిరం నిర్మించుకున్నాం అందరూ. మొహమ్మదీలు ఎవరైతే ఉన్నారో కొంతమంది రాముడిని దర్శించుకోవడం కూడా వచ్చిన దృశ్యాలు మనం చూస్తున్నాం.
మొన్నే వచ్చారు బాబా పెద్ద.
అదేవిధంగా వాళ్ళు ఒకవైపు నుంచి వస్తున్నప్పటికీ కొంతమంది ఓపెన్గా అందరి ముందు సవాల్ చేస్తున్నారు, ఈ మేము త్వరలో రామ మందిరాన్ని కూల్చివేస్తాం, ఇప్పుడున్న ప్రభుత్వం కాకుండా ఒకవేళ ఫ్యూచర్లో ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు అన్న మాట ఏమన్నా చేయగలుగుతారా దానికి?
ఎందుకు చేయరు? ఇప్పుడు నీకు బట్టలు ఉతకడం అది వచ్చా, అలవాటు ఉందా? కాబట్టి ఇప్పుడు నిన్న ఉతికే ఉంటావు, రేపు కూడా ఉతుకుతావు. అలా వాళ్ళకి కూలగొట్టడం అలవాటైన పనే కదా, పెద్ద విషయం ఉంది. వాళ్ళు చక్కగా చెప్పారు, నేను కాకపోవచ్చు, నా కొడుకు కాకపోవచ్చు, నా మనవడు కాకపోవచ్చు, తర్వాత వస్తాం. చక్కగా ట్వీట్లు కూడా చేశారు. కాబట్టి వాళ్ళు అనుకున్నది సాధించే స్థితి నువ్వు ఇవ్వాల్సిందే. నువ్వు చక్కగా లింగు లింగుమని ఒక లింగానికని అని బాగా చదివించి నపుంసకుల్లో తయారు చేస్తే వాళ్ళ లక్ష్యం ఈజీ అయిపోతుంది. నీ పెళ్ళయిందా?
అవును.
చేసుకుంటావుగా?
ఓ శివాజీని కను, ఓ సుభాష్ చంద్రబోస్ని కను, ఓ భగత్ సింగ్ని కను, ఓ వివేకానందని కను. అదేందా? మా పిల్లలు బాగుండాలి. ఎలా బాగుంటారు? బాగా చదివితే బాగుంటారా? చరిత్ర తెలియకుండా ఎక్కడో ఎప్పుడో జరిగినాయి మాట్లాడట్లే మనం. 75 ఏళ్ళు అంతే. దేశం అంతా స్వతంత్రం వచ్చిందే, తెలంగాణకి స్వతంత్రం రాలేదే. ఆగస్టు 15 తెలంగాణకి స్వతంత్రం రాలేదు. రజాకారుల కోరల్లో చిక్కుకుని లక్షలాది తెలంగాణ ఆడపడుచుల మానాలు ప్రాణాలు తీసి రోడ్డు మీద బట్టలు లేకుండా బతుకమ్మలాడించిన మీర్ కాశీ రజ్వీ, వాడి అనుచరగణం, నిజాం రాజు, తరతరాల బూజు మా నిజాం రాజు అని చెప్పబడినవాడు, వాడిని మా రాజు మా కింగు అంటాడు భయంకరిందు. కాబట్టి అలాంటి నీచక్రియలు జరిగినాయి, జరుగుతున్నాయి. When you are weak. మీరు గమనించండి, ఎప్పుడైనా హిందువులు ఎక్కడ తక్కువ ఉంటారో అక్కడ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి మతకాంక్ష ఉంది.
Destruction, demolition,
వీళ్ళు ప్రపంచాన్నంతా మతరాజ్యం చేయాలని వారికి కోరుకుంది. మనకు అలాంటివి లేవు కాబట్టి సర్వేజన
సుఖినో భవంతు.
ఫిక్స్డ్ మనకి, వాళ్ళు దానికి ఫిక్స్డ్. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి. హిందువులు మెజారిటీగా ఉన్నంత కాలమే ఈ దేశంలో సెక్యులరిజం ఉంటుంది, రాజ్యాంగం ఉంటుంది. ఈ మాటలు నాయి కాదు, KK Mohammed, archaeologist for Ayodhya temple. సెక్యులరిజానికి రాజ్యాంగానికి ఖురాన్లో బైబిల్లో ఏ స్థానం లేదు. అర్థమైందా? మన రాజ్యాంగంలో మాత్రం రాముడు ఉన్నాడు, నటరాజు ఉన్నాడు. No this ఎడారి బుక్స్ they know. Okay. అది కాక ఈ దేశంలో క్రైస్తవులు ఎవరు లేరు, ముస్లిమ్స్ ఎవరు లేరు, అందరూ మనోళ్ళే.
origin.
ఎవరైనా ఒకే డిఎన్ఏ కలిగిన వాళ్ళు కాదంటే రమ్మను, ఛాలెంజ్. నెక్స్ట్,
మన సృష్టికి అంతం ఏ విధంగా సంభవించవచ్చు? ఒకవేళ ముగింపు ఉంటే ముగింపు ఏంటి?
పురాణాల్లో రాయబడింది కల్కి భగవాన్ వస్తాడని, ఆ వచ్చే ముందు స్థితి ఎలా ఉంటుందని, కలి యొక్క లక్షణాలు, కలిగి అంతంలో ఉండే లక్షణాలు. అప్పుడు మనుషులు చాలా హైట్ ఉంటారు. ఏ హైట్ అంటే మన తులసి మొక్క ఉంటుంది, దానికి నిచ్చినేసి ఎక్కుతారు. అలాంటి చెట్లకి, తులసి మొక్కలు లాంటి మొక్కలకి నిచ్చినేసి అంటే 3 అంగుళాలు, అంగుష్ట మాత్రం అంటారు. 3 అంగుళాలు అయిపోతారు హైయెస్ట్, టాలెస్ట్. అలా మనుషులు చిన్నవాళ్ళు అయిపోతారు. ప్రపంచంలో అన్నీ మృగ్యం అయిపోతాయి. చివరికి కడుపులో శిశువుని తినేస్తారు. ఇలాంటి చాలా రాయబడి ఉన్నాయి. మనం ఇప్పటికే అలాంటి రాక్షసులను చూస్తున్నాం. బోల్డు వీడియోలు వస్తుంటాయి. ఆవు కడుపులో ఉన్న పిండాన్ని తెచ్చుకుని వండుకు తినేస్తున్నారు.
లకార ప్రయోగం చేయకూడదు కాబట్టి ఆ వికారానికి కంట్రోల్లో ఉన్నాం తప్ప.
సొంత కూతురుని.
కాబట్టి రాక్షస గణం కలియుగం చివరిలో వచ్చే గణం ఇప్పుడు కూడా ఉన్నారు కొందరు. ఎందుకంటే ప్రపంచం బాగుండాలంటే సర్వేజన అని చెప్పేవాళ్ళు బాగుండాలి.
సుఖినో భవంతు.
కాబట్టి నువ్వు మంచి హిందువుగా జీవించు, నీ చుట్టుపక్కల వాళ్ళని మంచి హిందువుగా తయారు చేయి. నిన్న కూడా చెప్పుకున్నాం మనం, సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్ అంటే ఏంటండి?
సర్వే భద్రాణి పశ్యంతు అందరూ బాగుండాలి.
అందరూ బాగుంటారు, అందరూ బాగుంటారు.
అందరికీ ఆరోగ్యం ఉండాలి, ఎవరికి టెన్షన్ ఉండకూడదు, ఇన్ని చెప్పారు.
దాని పేరే శాంతి మంత్రం కదా, మొత్తం శాంతిగా ఉండాలి.
దాని పేరే శాంతి మంత్రం. అలాగే మనకి వేదంలో సంగచ్చధ్వం సంవదధ్వం, కలిసి నడుద్దాం, కలిసి జీవిద్దాం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ బీజం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
చూడండి, సహ సహ సహ. అలాగే వేదంలో కూడా సయజ్ఞ అని వస్తుంది. అన్నిటికీ సహా సహా వస్తుంది. ఎందుకని మనం కలిసి ఉండాలని నేర్పిస్తాం.
ముందు శుభవాచకం.
ఈ ప్రపంచ ఒక్క నిమిషం వాయుముడి సార్, తెలుగులో చెప్పేస్తాను కలిసి మళ్ళీ మాట్లాడితే ఓకే. మనకి పూర్వం ఈ కుటుంబం అనే వ్యవస్థని ప్రపంచానికి ఇచ్చింది మనం మాత్రమే. ఈ ప్రపంచాన్ని కుటుంబంగా భావించేది మనం మాత్రమే. అర్థమవుతుందా? ప్రపంచాన్ని కుటుంబంగా భావించేది మనం మాత్రమే, ప్రపంచాన్ని కుటుంబ వ్యవస్థనిచ్చింది మనం మాత్రమే. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే మనం బాగుండాలి, మనం బాగుండాలంటే మనం బలంగా ఉండాలి.
మనం బాగుండాలి.
బలంగా ఉండడం అంటే శారీరక, మానసిక, రాజకీయ, ఆర్థిక, సామాజిక, ఆధ్యాత్మిక 6 రకాలుగా బాగుంటేనే బాగున్నట్టు.
ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక
మధ్వాచార్యుల వారి పేరు విన్నావా? వినలేదా? త్రిమతాచార్యులు, శంకర, రామానుజ, మధ్వ, వీళ్ళని త్రిమతాచార్యులు అంటారు. ఈ ముగ్గురులో ఈ మధ్వాచార్యులు వారు భీముడు. భీముడు అంటే ఏంటి?
బలవంతుడు, శారీరక.
శారీరక బలం.
మన ఆయన మధ్వాచార్యులుగా వచ్చినప్పటికీ కూడా ఆయన రోజు కసరత్తు చేసేవారు. ఆయన మాట అన్నారు, if you are not fit physically how you achieve moksha, what you can do sadhana. కాబట్టి దృఢంగా ఉండమని చెప్పారు మధ్వాచార్యులు వారు. మధ్వా మా మాయావాద, ధ్వా ధ్వంసం చేయవాడు. అటువంటి ఆచార్యులు పుట్టిన నేలలో పుట్టాం మనం. శంకర్లు కేరళలో పుట్టారు, రామానుజాచార్యులు వారు తమిళనాడులో, మధ్వాచార్యులు వారు కర్ణాటకలో, అన్నమాచార్యులు వారు, వల్లభాచార్యులు వారు, నారాయణ తీర్థులు, నింబార్కాచార్యులు, వీళ్ళంతా తెలుగువారు.
తెలుగువారు, తెలుగు నేల చిన్నది కాదు, సన్నది కాదు. కానీ వాళ్ళ గురించి మనకు తెలియదు, ఎందుకంటే చెప్పేవాళ్ళు లేరు. గుళ్ళో చెప్పరు, బళ్ళో చెప్పరు. అందుకని ఎదుగు ఎదుగు. If you don't like a rule, follow the rule, go behind the rule and change the rule. ఎదుగు, ఇది ఒక్కటే ఆన్సర్. ధర్మం నిలబడాలంటే నువ్వు ఎదగాలి. ఎన్ని రకాలుగా ఎదుగుతావు ఎదుగు, ఒకటే మార్గం. నెక్స్ట్
నెక్స్ట్ మన ఈ రామ మందిరం కోసం ఎంతో శ్రమించిన వాళ్ళు ముఖ్యమైన వారు పుల్లారెడ్డి గారు ఉన్నారు. వీరి గురించి చాలామంది వరకు తెలియదు, బయట హిందువులు ఎవరికి తెలియదు. కేవలం కొంతమందికి మాత్రమే తెలిసింది ఈయన గురించి. ఈయన గురించి అందరికీ తెలియవలసిన విషయాలు మీ మాటలతో ఒకటి రెండు విషయాలు చెప్పండి.
ఒకటి నీ వెనకాల ఉంది చూడు,
ఇందులో అండి
సంచి ఉంది కవరు.
టార్చ్ పెడతాను,
పుల్లారెడ్డి గారు. అందుకే నిన్న వీరి కార్డు వీరి చిత్రంతో వేసి నా మంత్రం, ఈ మంత్రము నా నెంబరు అది ఇచ్చి, వీరు అయోధ్య రామ మందిరం కోసం వారి మేధస్సుని, వారి ధనాన్ని, వారి సమయాన్ని మూడు ఖర్చు పెట్టారు. చాలా నిరాడంబరంగా జీవించారు. వారి కుటుంబీకులను కూడా అలాగే ఉండేలా చేశారు. ఎన్నో బ్రాంచులు ఉన్నాయి, అయినప్పటికీ వారి ధనాన్ని ఎన్నో లక్షలు కోట్లు ప్రతి సంవత్సరం దీనికే ఖర్చు పెట్టారు. ఒక ఉదాహరణ, వారి ఇంట్లో గ్రానైట్ బండలు వేయరంట.
10 సార్లు తిరిగా ఉన్నా.
నన్ను నీ పేరేంటి? అక్కడే ఉన్నాను, అడ్డంగా ఉండు ప్లీజ్, అందుకే సరిపోతాడు, అందుకే ఉండమని నన్ను అక్కడే ఉండు, అంటే రైట్ పర్సన్.
సరిపోతాడు కూడా.
వీరు ఒకసారి అశోక్ సింఘాల్జీ వారి ఇంటికి వచ్చినప్పుడు వారితో చర్చిస్తూ ఎలా ఈ రామ మందిరం విషయంలో మన పోరాటం ఇంకా ముందుకెళ్ళాలి, కానీ ధనం విషయంలో మనం అడుగులు వెనకబడేటట్టున్నాయి అని అంటే వారి చేయి పట్టుకుని బయటికి తీసుకొచ్చి, అశోక్జీ అసలు కంగారు పడద్దు, ఇలా చూడండి, ఇల్లు అమ్మేద్దాం, రాముడి కార్యం ఆగకూడదు. That is Pulla Reddy గారు.
హైదరాబాద్లో అబిడ్స్లో ఉండే ఇస్కాన్ టెంపుల్ స్థలం వారే ఇచ్చారు. అప్పట్లో లక్షలు కూడా ఆ మందిరానికి ఇచ్చారు. అలా ఎన్ని చోట్ల ఎన్నో బళ్ళు గుళ్ళు కట్టించారు. ఇలాంటి వదాన్యులు ఉండబట్టే మనం ఇంకా అయోధ్య వచ్చేసాం. మనం ఎలా వచ్చాం? ఇలాంటి వారి యొక్క సమయం, ఇలాంటి వారి యొక్క మేధస్సు, ఇటువంటి వారి యొక్క ధనము, ఎందరిదో ప్రాణము. అందుకే మనం ఎప్పుడూ హృదయంలో పెట్టుకోవాలి, దేహము ఈ ప్రాణము భారత్కు
భారత్.
భారత్కే
అర్పించాలిలే.
లాస్ట్ ప్రశ్న జీ. తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత అప్పుడు దాకా జరగని టిప్పు సుల్తాన్ జయంతి జరిగింది. ఒకవేళ దేశంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒకవేళ పొరపాటున మనం చేజార్చుకుంటే దేశవ్యాప్తంగా ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది.
తెలంగాణలో కాదు, కర్ణాటకలో అనుకుంటా టిప్పు సుల్తాన్ జయంతి.
తెలంగాణ,
కర్ణాటకలో జరిగింది,
కర్ణాటకలో అది, తెలంగాణలో కాదు.
కర్ణాటక, కర్ణాటకలో టిప్పు సుల్తాన్ జయంతి జరిగింది. ఒకవేళ ప్రభుత్వం మారితే దేశవ్యాప్తంగా ఇలాంటివి.
జరుగుద్ది. పెద్ద విషయం ఏంటి? పెద్ద విషయం ఏముంది అందులో? ఊరి నాయన, కొన్ని లక్షల తలకాయలు మారిపోయి, కొన్ని వేల దేవాలయాలకి రూపురేఖలు మారిపోయి, కొన్ని కోట్ల ఆవులు, కొన్ని లక్షల స్త్రీల మాన ప్రాణాలు కోల్పోయింది కలేంది. ఆఫ్టర్ ఆల్ దీని పెద్ద విషయం ఉంది. కాబట్టి సమస్య వాళ్ళతో లేదు, సమస్య నీతో.
That is
హిందీలో చెప్పనా? హిందుస్థాన్కి శత్రు కిరస్తానీ నై, పాకిస్తానీ నై, సిర్ఫ్ హిందుస్థానీ. నువ్వు ఎన్ని వేషాలు వేస్తావు? నీకు దేశం కంటే పార్టీ ముఖ్యం అంటావు, నీకు ధర్మం కంటే కులం ముఖ్యం అంటావు. నువ్వు కదా ప్రమాదం. ఉదాహరణకి కేసీఆర్ భయంకర హిందువు. ఆయన బెడ్ మీద ఉండి చాదర్ పంపించాడు అడికి దర్గాకి, అజ్మీర్ దర్గాకి. మరి రాములూరికి ఏం పంపలేదేంటి? భయంకర హిందువు కదా. అప్పుడు నువ్వేమంటావంటే, 10 ఏళ్ళు సీఎంగా ఉన్నప్పుడు మేమేమన్నా భద్రాచలం వచ్చామా అంటావేమో. కాబట్టి నీ వర్డ్స్ నీ యాక్షన్ ఒకలాగే ఉండాలి. అందుకని ఈ దేశమే నాకు ముఖ్యం అనగలిగేవాడు ఈ దేశంలో ఉండాలి. మ్యాండేటరీ చేయాలి. Every one must learn. Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. ఇది మ్యాండేటరీ చేయండి. All citizen of Indian must learn.
Every day all temples, all mosques and churches must mandatory చెయ్యి. అది గుడైనా బడైనా సినిమా హాల్ అయినా మసీద్ అయినా ఆడు వందే మాతరం చెబితేనే అందులోకి ఎంటర్ అవ్వాలి. మీకు it ఎందుకు జరగదు? Jana Gana Mana end of the closing doors చేయండి, బోల్ చేయొచ్చు. When you have power, they know how to occupy by increasing population. What is the salvation? What is the solution? You increase your knowledge, you increase your population. ఊరికే బాగానే ఉన్నాం అనుకుంటున్నావేమో, అన్నీ తలకిందులు అయిపోయి తల రాలిపోతాయి. వాళ్ళు రెడీగా ఉన్నారు. ఎవడైనా అన్ని మతాలు సమానం ఏ కొజ్జాలను అనకూడదు, వాళ్ళు మంచోళ్ళు, అందుకని తిట్టట్లే. కుక్కను కూడా అనకూడదు, కాపలాకు వస్తుంది. తిట్టడానికి తిట్లు సెక్యులర్ కుక్క అంటే తప్పు, కుక్క ఫీల్ అవుతుంది,
కుఫీరొద్దు
చాలా ప్రమాదం. మీరు గమనించండి, మనోడు బక్రీద్ వస్తే టోపీ ఈజీగా పెట్టుకుంటాడు. చాలా చిత్రం ఏంటంటే ఏ ముస్లిం లేడీ టోపీ పెట్టుకోదు. మన ఆడగొర్రెలు నాలుగు వెళ్ళి బొట్టు తాలిబొట్టులతో వెళ్ళి ఆ లేవు పెడితే టోపీలు ఎటు తినేస్తున్నారు వీళ్ళు. ఇంకో జోక్ చూశాను ఫోటోల్లో, హమీద్ అన్సారీ ఇంకొక ఆయన ఉన్నారు, వాళ్ళిద్దరు టోపీలు పెట్టలే. ఇడు అరవింద్ కేజ్రీవాల్ను ఆడెవడో పెట్టేశాడు. జనాలకి టోపీ, వాళ్ళు టోపీ. ఇప్పుడు అలాగే ఢిల్లీలో రైతు ఉద్యమం అని మంచి జోక్స్ జరుగుతుంది. రైతులు మామూలుగా ఏ కారులో రావాలి? ఆడి కారు, 2.5 కోట్ల కారు. పేద రైతులు నాన్న, పేద రైతులు పెద్ద ఉద్యమాన్ని నువ్వు పెద్ద మనసుతో అర్థం చేసుకోవాలి. అర్థమైందా? వాడు వేసుకొచ్చేది ఆడి, వాడు ధర్మం మీద చేసేది దాడి.
దేశం మీద.
You must react if you born to one daddy. అర్థమైందా? ఓకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, అయోధ్య ధామ్ కి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
Thank you.